హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులకు ముఖ్యంగా నా యొక్క నమస్కారములు. మా ఏరియాలో అదనం కట్నం బాధతో బాధపడుతున్న మహిళ పార్ట్ కథ నాలుగు గురించి చెప్పుకుందాం. మూడు వరకు చెప్పుకున్నాము. మొదటి నుండి ఏం జరిగింది అనేదంతా, ఇల్లు వాళ్ళు ఇల్లు కొనుక్కునే వరకు అయితే నేను పార్ట్ త్రీ వరకు అయితే చెప్పుకున్నాను. ఇల్లు కట్టుకున్నారు పెద్ద కొడుకు వాళ్ళు, అమ్మాయి వాళ్ళు అయితే ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లుకు అప్పు అయింది. ఆ అప్పు కోసం ప్లాట్ అమ్మాలని ఆమె పెద్ద కోడలు ఉన్నది కదా, అప్పు కట్టుకోవాలి కానీ ప్లాట్ అమ్ముకున్నాడు ఎందుకు అని అన్నది. అది వినకుండా ప్లాట్ అమ్మడం పెట్టారు. ఆ ప్లాట్ అమ్మిన డబ్బులు అసలు ఏమాత్రం అమ్మాయి చెప్పినట్టు వినకుండా ఎక్కడో పనికిరాని స్థలం కొని అప్పు కట్టుకొని ఆ డబ్బులు ఇక పట్టుకొని డెవలప్ అవుదామని అనేసి అనుకునే టైంకి మాత్రం తన ఆరోగ్యం మాత్రం బాగా తాగి లివర్ ప్రాబ్లం రావడం జరిగింది. ఆ అమ్మాయి తనతో బాధపడుతూ పడుతూ ఉన్న పైసలన్నీ పోయినప్పుడల్లా హాస్పిటల్కి వెళ్తే వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది, ఒక రోగం వస్తే హాస్పిటల్ పోతే ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి అనేది. ఆ రోగం వచ్చి హాస్పిటల్ పడి పెట్టిన వారికి మాత్రమే తెలుస్తుంది. అది హాస్పిటల్ మనం జాయిన్ అయినామంటే మామూలుగా మూడు నాలుగు లక్షలు లేనిది మనం బయటికి రాము. ఆ అమ్మాయి వాళ్ళ భర్తను పట్టుకొని అట్లా డబ్బు డబ్బు కాదు కదా మనిషి ముఖ్యమైన ఉద్దేశంతో అసలు ఆ వీధి వాళ్ళని అడుక్కొని ఆయనను తీసుకొని పోవడం మొదలుపెట్టింది. కాపాడాలి పిల్లల కోసం అన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి హాస్పిటల్ తీసుకుపోయి కాపాడుతూనే ఉంది. వాళ్ళైతే వాళ్ళ బిడ్డతోటి, అల్లుడితోటి, చిన్న కొడుకు, చిన్న కొడుకు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు తిన్నది లేదు, పట్టించుకున్నది లేదు. ఆ పిల్లలు హాస్టల్ వేసి ఆమె భర్తను పట్టుకొని అలా ఆమెను వాళ్ళ భర్తను కాపాడుతూనే ఉంది. ఒక సంవత్సరం పట్టలేదు అమ్మాయికి, ఐదు సంవత్సరాలు పట్టింది ఆమెను అట్లా కాపాడి చేయడానికి. కాపాడుతూనే ఉంది. మళ్ళీ ఆయన బాగుపడగానే తాగుతూనే ఉన్నాడు. అది ఎలా మొత్తం ఆయనను కా బాగా ఆరోగ్యం బాగా అవుతున్న ఆమె చేసుకుంటూనే ఉంది. వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. మంచిగా చిన్న కొడుకు షాపు ఇక వీనే తీసుకుని చిన్న కొడుకు ఇచ్చారు కదా, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఆమె కడుపు అయితే, చిన్న కోడలు కడుపు అయితే సాకలు దాన్ని పెట్టింది, మంగళ దాన్ని పెట్టింది దీని పనుల కోసం. అంటే పెద్ద కోడలు కడుపు అయితేనేమో పోతామే నల్లబొంద, అప్పుడు నల్లాలు లేవన్నట్టు ఏరియాకి నీళ్ళు లేవు. ఆ నీళ్ళు మోసి మోసి పెద్ద కోడలు గర్భసంచి వీక్ అయిపోయింది. అయితే ఏం కాదు, బొందల నీళ్ళు మోయొద్దని డాక్టర్ అమ్మంటే, ఆ పర్వాలేదులే ఏం కాదులే అనేసి అట్లా అమ్మను పెద్ద కోడలు మాత్రం చాలా బాధ పెట్టింది. ఆ అమ్మాయి కూడా అన్నీ తట్టుకొని అయితే ఆ ఇంట్లో చాలా మెదులుతుంది. ఎందుకంటే ఏ ఆడపిల్ల మన ఇంటికి వచ్చినా మన పిల్ల అని అనుకోవాలి. అలా అనుకోకుండా అలా ఆమెను వేధింపులకు గురి చేయడం అయితే జరిగింది. ఆ అమ్మాయి అయితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. అస్సలే ఆమె వైపు తప్పు ఉండదు. ఎందుకంటే పనిలో పని పని పది మంది చేసి పెడుతుంది ఆమె. పది మంది వచ్చిన వండుడు పెట్టుడు తోముడు బట్టలు పిండుడు వచ్చిన వాళ్ళ అట్లా పని చేసి పెడుతుంది. మాట తెచ్చుకునే రకం కాదు. తిండి కూడా సరిగా తినదు ఆమె. ఉన్నవా పని కోసం తిన్నామా అనేటట్టు తిడుతుంది. ఆ విధంగానైతే ఆమె ఆ ఇంట్లో జీవించింది. ఆమె బయటకి ఎప్పుడు వచ్చి ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు మాత్రం చిన్న కొడుకు చిన్న కొడుకు కోడల్ని పట్టుకొని అయితే వామ్మో ఎవరైనా కన్నారో లేదో పిల్లలు నాలుగు సంవత్సరాల తర్వాత పుట్టిర్రు ఆమెకి. కాక కాక అయినరని ఆమె. అదే మనకైతేనేమో మూడు పెళ్ళైన మూడు నెలలకే ముట్ల పండుగ అని చెప్పింది అందరికీ. ఆమెకి నాలుగు సంవత్సరాల పిల్లలు కాకపోయినా కూడా దేవుడు ఇచ్చినప్పుడు అయితే అంటే అందరినీ ఎందుకు ఒకలాగా చూడరు? చూడకపోతే పెద్ద కొడుకు పెళ్లి చేయొద్దు, ఆయన పేరు ఊరు లేకుండా పోవు కదా. ఇన్ని బాధలు ఎందుకు? అయినా ఆయన కట్నం ఎక్కువ ఇచ్చే వాళ్ళని తెచ్చుకోవాలి, మీకు తగ్గట్టుగా తెచ్చుకోవాలి. ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీ అమ్మోళ్ళు గతి లేరు దిక్కు అని అంటే వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి చేసుకొని ఆమెనంటే పడుతుందా? అసలే చదువుకున్న అమ్మాయి, ఆమె డిగ్రీ చేసింది అప్పటికే. ఆమె చదువు మీద తప్ప వేరే ఈ ఇంటి పక్క విషయాలు ఆ ఇంటి పక్క విషయాలు వేరేటోళ్ళ విషయాలు అయితే ఆమెకు అవసరం లేకుండా ఆమె జీవితం అయితే కొనసాగుతుంది పిల్లల కోసం. కాబట్టి ఆమె ఒకసారి చావడానికి కూడా పోయింది, బాయిలో పడడానికి. ఇల్లు కట్టిన కొత్తలా చాలా ఇల్లు కట్టేటప్పుడు కూడా రానివ్వలేదు. ఆమె నాన్న కూడా మాటలు అనేసి అయితే చాలా చిత్రహింసలకు గురి చేసిర్రు. అట్లయిన ఆరోగ్యం కూడా క్షీణించి హాస్పిటల్ చుట్టూ తిరిగి ఈమె చేస్తూనే ఉంది. ఈలోపు ఏం జరిగిందంటే మా అమ్మాయి వాళ్ళ మరిది వాళ్ళ బామ్మర్ది చేయబట్టి బండి యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు. చనిపోయినప్పుడు ఎట్లా తిట్టిర్రంటే అది చేయబట్టే చచ్చిపోయారు, అది దొంగ ముండ అట్లా అని మన లేబర్ బూతులు తిట్టిర్రు దాన్ని. ఇక మన్ అట్లా ఆయన వల్లనే చని ఆమె వల్లనే చనిపోయిండు అది ఇది అని తిట్టిర్రు. అప్పుడైతే అట్లా గడిచిపోయింది. ఇక ఈయన ఆరోగ్యం కూడా ఇంకా క్షీణించడం మొదలు పెడితే హాస్పిటల్ చుట్టూ తిరిగితే దాదాపుగా నలభై లక్షల దాకా అయితే అయినాయి. ఆయన ఆరోగ్యం అయితే కాపాడుకుంటూ వచ్చింది అమ్మాయి. పిల్లల్ని పెంచుకుంటూ ఆయన ఆరోగ్యం, ఆయన డబ్బులు ఆయనకి, ప్లాట్ అమ్మిన డబ్బులు ఆయన డబ్బులు ఆయనకి పెట్టుకుంటూ కాపాడుకుంటూ అయితే వచ్చేసింది. మరి ఓకేనండి, పార్ట్ ఫోర్లోనైతే ఇంతవరకు చెప్పాను. పార్ట్ ఫైవ్లో నీకు మిగతా విషయాలు చెప్తాను. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.